అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి రొటీన్ డైలాగ్ 2024 ఎన్నికలకు ముందు కానీ అంతకు ముందు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పే డైలాగ్ నేను ప్రత్యేకంగా వినిపించాల్సిన పని లేదు, మీ అందరికీ తెలుసు. పేదలకు పెత్తందారులకు పోటీ అని. అది డైలాగే కాదు, ఊరూరా ఫ్లెక్సీలు కూడా కట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల సంరక్షకుడిగా ఉన్నట్టు, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా పెత్తందారులు అన్నట్టు, ఆ పెత్తందారులకి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నట్టు. సో అంటే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళందరూ పెత్తందారులు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే పేదల రక్షకుడు అనేటట్టు విపరీతంగా జనంలో ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్ళి ఫ్లెక్సీలు కట్టారు. విపరీతమైన సోషల్ మీడియా మాసివ్ ప్రచారం చేశారు. ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా పేదలకు పెత్తందారులకు యుద్ధము, పెత్తందారులందరినీ ఓడిద్దాము అది ఇది అన్నారు. సో అసలు ఎవరు పెత్తందారులు, ఎవరు పేదలు? నిజమైన పెత్తందారీతనం అంటే ఏంటి తెలుసా? నిజమైన పెత్తందారీతనం ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఒక శాఖ మంత్రిగా ఒక రిజర్వ్డ్ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తిని ఆ మంత్రిగా పెట్టి అతని డమ్మీగా చేసి అతనికి జస్ట్ బాబు నువ్వు ఒక బొమ్మవి, నువ్వు మేము చెప్పిన చోట సంతకాలు చేయి చాలు అని చెప్పి అతన్ని సంతకాలకు బొమ్మలా వాడుకొని ఆ శాఖలో అతనికి సంబంధం లేకుండా అతనికి రూపాయి కూడా ఇవ్వకుండా 3570 కోట్లు స్కామ్ చేయడం నిజమైన పెత్తందారీతనం. ఆ స్కామ్లో లబ్ధిదారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు పేదలు కాదు, ఎస్సీలో ఎస్టీలో బీసీలో మైనారిటీలో కాదు. ఆ స్కామ్లో లబ్ధిదారులు, ఆ స్కామ్లో ఎంతో కొంత వాటా పొందినవారు రాజ్ కిషిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ పేదలకు పెత్తందారులకు యుద్ధం. సో ఇటువంటి డైలాగులు వాడితే ఒక్కసారి ఈ కేసును గుర్తు చేయండి ఎవరైనా భవిష్యత్తులో ఎప్పుడైనా వైసీపీ వాళ్ళు ఈ డైలాగ్ వాడితే ఇది పెత్తందారీతనం కాదా? ఒక రిజర్వ్డ్ పర్సన్ని మంత్రి పదవి ఇచ్చి జస్ట్ నువ్వు మేము చెప్పిన చోట సంతకాలు చెయ్యు, నువ్వు ఇంకేం అడగొద్దు, నీకు 5 సంవత్సరాలు నీ పదవి నీకు కావాలంటే మేము చెప్పింది చేయని చెప్పి అతన్ని వాడుకొని, అతని సంతకాలను వాడుకొని ఇంత స్కామ్ చేశారే. పోనీ ఇంత తిన్నందుకు అతనికి ఒక 5% అయినా ఇచ్చారా? అతనికి ఒక 10% అయినా ఇచ్చారా? అసలు తన స్కామ్లో ఇంత తన సిస్టంలో తన శాఖలో ఇంత స్కామ్ జరుగుతున్నట్టే ఆయనకు తెలియదు నారాయణ స్వామి గారికి. ఆయన నిన్న సిట్కి ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యం అవుతుంది. నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు, జస్ట్ నన్ను చూస్తూ ఉండమన్నారంతే, చెప్పిన పని చేయమన్నారంతే, నేను ఏంటి ఎవరికి ఏమీ అడగలేదు, నా దగ్గర కొన్ని ఫైల్స్ పంపించేవాళ్ళు, నేను దాని మీద సంతకం చేసేవాడిని, అంతకుమించి నాకు సంబంధం లేదు, నాకు ప్రమేయం లేదు అని చెప్పాడు ఆయన. ఇంత స్కామ్ జరుగుతుందని, దాని వెనక ఇంత తతంగం ఉందని కూడా నాకు తెలియదు అని చెప్పాడు ఆయన.
ఇదే ఎక్సైజ్ శాఖని ఏ మరో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సామాజిక వర్గం వాళ్ళకి ఇచ్చుంటే తెలియకుండా జరుగుద్దా స్కామ్? వాళ్ళకి పాత్ర లేకుండా జరుగుద్దా స్కామ్? వాళ్ళకు కూడా ఒక 5%, 2%, 1%, 10% వాటా ఇచ్చేసేవారుగా. చూసారా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, రాజకేశ్ రెడ్డి గారు, ఇలా అందరూ కూడా ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా లబ్ధి పొందారు, ఫ్లాట్లు కొన్నారు, విల్లాలు కొన్నారు, దుబాయ్లో పెట్టుబడులు పెట్టారు, టాంజానియాలో బిజినెస్లు చేశారు, ఎన్నికల్లో లబ్ధి పొందారు, ఎన్నికల్లో పంపిణీకి డబ్బులు వాడుకున్నారు, ఇన్ని చేశారు. 3570 కోట్లు తిన్నారు అనేది సిట్ అభియోగించింది 2 ఛార్జ్ షీట్ల ద్వారా. తీరా ఆ శాఖను చూసిన, ఆ శాఖకు మంత్రిగా వ్యవహరించిన నారాయణ స్వామి గారు 5 ఏళ్ల పాటు ఆయన శాఖను ఉద్ధరించారు. కానీ ఆయనకు ఇసుమంత ప్రయోజనం కూడా లేదు, రూపాయి ప్రయోజనం కూడా లేదు. ఇది కాదా పెత్తందారితనం? జస్ట్ పేదలకు పదవులు ఇచ్చి, ఆ వర్గాలకు పదవులు ఇచ్చి, పదవులు ఇచ్చాము పదవులు ఇచ్చామని డప్పులు కొట్టుకొని ప్రచారం చేసి, వాళ్ళ పేరిట వాళ్ళకి తెలియకుండా వాళ్ళ వెనక ఇంత తతంగాలు నడిపి, వాళ్ళను ముందు పెట్టి వెనక ఇంత దోచుకొని, ఇది కాదా పెత్తందారితనం అంటే? సో అందుకే లేని విషయాలను కెలుక్కోకూడదు. పేదలు పెత్తందారులు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు. విలువలు విశ్వసనీయత అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు. ఏది విలువ, ఏది విశ్వసనీయత? అధికారంలోకి రండి, అధికారం జాగ్రత్తగా రాష్ట్రాన్ని కాపాడండి అని రాష్ట్రాన్ని అప్పచెప్తే కుక్కలు చింపిన విస్తరణ చేయడమా విలువలు విశ్వసనీయత? పగ ప్రతీకారంతో రగిలిపోవడమా విలువలు విశ్వసనీయత? అంటే నేను ఇప్పుడు పనిగట్టుకొని వైసీపీ మీద వీడియో చేయాల్సిన అవసరం నాకేమీ లేదు నాకు. కానీ నిన్న నారాయణ స్వామి గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే నాకు గుర్తొచ్చింది, అరే అరే 5 సంవత్సరాలు ఈయన మంత్రిగా ఉన్నాడు, పాపం ఈయన శాఖలో ఏం జరుగుతుందో కూడా ఈయనకి తెలియదంట, అంత దారుణంగా స్టేట్మెంట్ ఇచ్చాడు ఏంటినా, జరుగుతుందండి, సో నాకు కూడా ఏదో ఒకటి లబ్ధి పొందింది అని ఇస్తాడేమో అనుకున్నా. లేదు లేదు నాకు తెలీదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అంటాడేమో అనుకున్నా. అసలు నాకు ప్రమేయం లేదు, నాకేం చెప్పలేదు, నన్ను జస్ట్ చూస్తూ ఉండమన్నారంతే, చెప్పిన ఫైల్ మీద సంతకం చేయమన్నారంతే అని చెప్పాడు ఆయన. సో దీన్ని బట్టి అర్థమైపోతుంది ఎవరు పేదలు ఎవరు పెత్తందారులు, అసలు ఏది నిజమైన పెత్తందారితనం. సో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఇచ్చిన పదవులు, మైనారిటీలకు పదవులు ఇచ్చామని, ఎస్సీలకు పదవులు ఇచ్చామని, ఎస్టీలకు పదవులు ఇచ్చామని, బీసీలకు పదవులు ఇచ్చామని పదే పదే పొలిటికల్ మార్కెటింగ్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవుల ద్వారా వాళ్ళు పవర్ అనుభవించారా లేదా, ఎంతో కొంత లబ్ధి పొందారా లేదా అనేది ముఖ్యం. అలా ఎవరికీ లేదు. పదవులు వాళ్ళవి, పెత్తనం వీళ్ళది. పదవులేమో వీళ్ళు అనుకున్న సామాజిక వర్గాల వారివి చూపించడానికి, పెత్తనము అండ్ దానిలో ఉన్న లబ్ధి, దానిలో ఉన్న కీలకమైన జ్యూస్ పిండేయడం మొత్తం వీళ్ళదన్నమాట.
సో అది అంటే మనకు బత్తాయి పండు ఉందనుకోండి, పైకి బత్తాయి తొన కనిపిస్తుంది కదా, ఆ తొన చూపిస్తే తొన ఏమో మంత్రి గారు, ఆ లోపల ఉన్నదంతా గుజ్జు ఉంటుంది చూసారా, ఆ గుజ్జు అంతా వీళ్ళు లాగేశారనమాట. లాగేసి ఆ తొన చూపించి ఆయనకి ఇచ్చారు, ఇదిగో బాబు నీకు బత్తాయి పండు ఇస్తున్నాం జాగ్రత్తగా చూసుకో అని. ఆల్రెడీ వీళ్ళు లాగేసి పీకేసి మొత్తం వీళ్ళు చేయాల్సిందంతా చేస్తారు. అలా వాడుకున్నారు కొన్ని వర్గాలను, కొంతమంది నాయకులను అంత దారుణంగా వాడుకున్నారు. చివరికి మీడియా ముందుకు వచ్చి ప్రజల ముందుకు వచ్చి పేదలకు పెత్తందారులకు యుద్ధము, నేను పేదల రక్షకుడిని అని చెప్పి బిల్డప్ కొట్టారు. Thank you. So content చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ 1 minute చూడండి. Laddupallem.com అని ఈ కామర్స్ ఫుడ్ బిజినెస్ అనమాట. కంప్లీట్గా హోమ్ మేడ్ అండ్ హెల్దీ ఇంగ్రీడియంట్స్తో మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్, కొన్ని సీడ్స్, కొన్ని విటమిన్స్ వీటితో కలిపి ఈ ఫుడ్ తయారు చేస్తారు. ఒక 20 రకాల లడ్డూలు and hot snacks and protein powders ఒక 3 రకాలు. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేసి బుక్ చేయొచ్చు. లేదా మీకు ఈ ప్రోడక్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, వాళ్ళతో మాట్లాడి బుక్ చేసుకోవాలన్నా సరే 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. లేదా వాట్సాప్లో అయినా మెసేజ్ చేసి మీకు ఏం కావాలో అది బుక్ చేసుకోండి. Thank you.